Welcome to Mask News. Nobel బహుమతిని తిరస్కరించిన ఏకైక వ్యక్తి లె డక్ థో కథ. ఇది జ్ఞానవీధి చరిత్రలో అరుదైన సంఘటనలను మనసులోకి తీసుకురావడానికి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ఆశ్చర్యకరమైన అంశం గురించి. నోబెల్ శాంతి బహుమతిని తిరస్కరించిన ఏకైక వ్యక్తి లె డక్ థో గురించి. నోబెల్ బహుమతులంటే మానవాళికి శ్రేయస్సు చేకూర్చిన వారిని గౌరవించడానికి ఇచ్చే ప్రపంచంలోని అత్యున్నత బహుమతులు. ప్రతి ఒక్కరూ దాన్ని పొందడం గర్వకారణంగా భావిస్తారు. కానీ చరిత్రలో ఒక వ్యక్తి మాత్రం తనకు లభించిన నోబెల్ శాంతి బహుమతిని స్వీకరించడానికి నిరాకరించాడు. ఆయన పేరు లె డక్ థో. వియత్నాం దేశానికి చెందిన రాజకీయవేత్త, విప్లవకారుడు, దౌత్యవేత్త. 1911 అక్టోబర్ 14న వియత్నాంలోని న్యామ్హా ప్రాంతంలో లె డక్ థో జన్మించారు. తన యవ్వనంలోనే ఫ్రెంచ్ వలస పాలకుల దమనానికి వ్యతిరేకంగా ఉద్యమాల్లో పాల్గొన్నారు. అందుకే ఆయనను 1930లలో ఫ్రెంచ్ అధికారులు అరెస్టు చేసి సంవత్సరాల పాటు జైలులో ఉంచారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో జపాన్ వియత్నాంపై దాడి చేసినప్పుడు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఉన్నారు. 1945లో జపాన్ ఓటమి తర్వాత హోచిమిన్ వియత్నాంను స్వతంత్ర దేశంగా ప్రకటించాడు. కానీ ఫ్రెంచ్ వారు మళ్ళీ దేశంపై ఆధిపత్యం సాధించేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో లె డక్ థో ఫ్రాన్స్ వ్యతిరేక ఉద్యమానికి నాయకత్వం వహించారు. 1954లో ఫ్రాన్స్ ఓటమి తర్వాత వియత్నాం రెండు భాగాలుగా విడిపోయింది. ఉత్తర వియత్నాంలో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు. దక్షిణ వియత్నాం ప్రభుత్వానికి అమెరికా మద్దతు ఇచ్చింది. ఈ విభజనే తర్వాత దశలో వియత్నాం యుద్ధంగా మారింది. యుద్ధం భయంకరంగా సాగింది. లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. 1968 తర్వాత అమెరికా ఆ యుద్ధానికి ముగింపు పలకటానికి శాంతి చర్చలు ప్రారంభించింది. ఉత్తర వియత్నాం తరఫున ప్రధాన చర్చకుడుగా నియమితుడైన వ్యక్తి అదే లె డక్ థో. అమెరికా తరఫున ఈ చర్చల్లో పాల్గొన్నది హెన్రీ కిస్సింజర్. ఇద్దరు అనేకసార్లు పారిస్లో సమావేశమయ్యారు. దీర్ఘ చర్చల తర్వాత 1973 జనవరి 27న ప్యారిస్ శాంతి ఒప్పందంపై సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందం ద్వారా అమెరికా వియత్నాం నుంచి తన సైన్యాన్ని వెనక్కి తీసుకెళ్లడానికి అంగీకరించింది. శాంతి స్థాపనకు దారితీసే పెద్ద అడుగుగా ప్రపంచం దీన్ని చూసింది. దీని ఫలితంగా 1973లో నార్వేలోని నోబెల్ కమిటీ హెన్రీ కిస్సింజర్ మరియు లె డక్ థో ఇద్దరికీ నోబెల్ శాంతి బహుమతిని ప్రకటించింది. కానీ చరిత్రలో అద్భుతమైన మలుపు అక్కడే మొదలైంది. లె డక్ థో ఆ బహుమతిని తిరస్కరించారు. అవును, ఆయన నోబెల్ కమిటీకి పంపిన టెలిగ్రామ్లో ఇలా రాశారు: ప్యారిస్ శాంతి ఒప్పందం పూర్తిగా అమలైతే, దక్షిణ వియత్నాంలో నిజమైన శాంతి నెలకొంటేనే నేను బహుమతిని స్వీకరించడాన్ని పరిశీలిస్తాను. అంటే యుద్ధం ఇంకా పూర్తిగా ఆగలేదు, శాంతి కేవలం కాగితాల మీద ఉందని ఆయన నొక్కి చెప్పారు. వాస్తవ శాంతి లేని పరిస్థితిలో శాంతి బహుమతి స్వీకరించడం సరైంది కాదని భావించారు. ఈ నిర్ణయం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే Nobel peace prize అంటే ప్రతి ఒక్కరికి కలల బహుమతి. కానీ లె డక్ థో మాత్రం సిద్ధాంతాన్ని విలువైనదిగా, బహుమతి కన్నా గొప్పదిగా చూశారు. ఆయన నిర్ణయం మానవ చరిత్రలో అరుదైన ఉదాహరణగా నిలిచింది. నోబెల్ బహుమతుల చరిత్రలో ఇప్పటి వరకు బహుమతిని తిరస్కరించిన ఏకైక వ్యక్తి ఆయనే. తర్వాతి కాలంలో ఆయన మరోసారి నామినేట్ అయినప్పటికీ మళ్ళీ స్వీకరించలేదు. అందుకు గల కారణం సూటిగా ఉంది. శాంతి అంటే యుద్ధం ముగియటం కాదు, మనసుల్లో ఆగ్రహం చనిపోవటం. లె డక్ థో ఆ మాటను తన నిర్ణయంతో నిరూపించారు. తన జీవితమంతా తన జాతీయ విముక్తి కోసం కృషి చేశారు. 1986లో 75 సంవత్సరాల వయసులో ఆయన మరణించారు. కానీ ఆయన పేరు నోబెల్ బహుమతిని తిరస్కరించిన వ్యక్తిగా శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. మనకు ఈ కథ చెబుతున్న పాఠం ఏంటంటే, మహత్తరమైన బహుమతులు, గుర్తింపులు కన్నా మూల్యాలు, నిజాయితీ, నిబద్ధత ఎక్కువ విలువైనవి. లె డక్ థో తన వ్యక్తిత్వం ద్వారా ప్రపంచానికి అది చూపించారు. అసలైన శాంతి కేవలం ఒప్పందాలలో కాదు, మన మనసుల్లో, మన విలువల్లో ఉండాలి. ఇది నోబెల్ బహుమతిని తిరస్కరించిన ఏకైక వ్యక్తి లె డక్ థో కథ. మరో ఆసక్తికరమైన చరిత్ర కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ఇట్లు మీ నూతలపాటి నాగేశ్వరరావు. I request to kindly subscribe my channel, like, comment and share. Thank you very much.